ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. పుట్టింది మధురయందు పెరిగింది గోకులం, పుట్టింది మధురయందు పెరిగింది గోకులం. కడుపు తీపి దేవకి కానురాగం యశోదక, కడుపు తీపి దేవకి కానురాగం యశోదక. ఏమిటో నీ మాయ నటన సూత్రధారి, ఏమిటో నీ మాయ నటన సూత్రధారి. జగద్రక్ష జగత్కర్త జగదోద్ధార, జగద్రక్ష జగత్కర్త జగదోద్ధార. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. బాలచేష్టలు బాలచేష్టలు నేర్పినావు, ఊరి జ్ఞానమొసగినావు. భారమెంత మోసినావు గోవర్ధనమెత్తినావు, భారమెంత మోసినా గోవర్ధనమెత్తినావు. ఏమిటో నీ మాయ నటన సూత్రధారి, జగద్రక్ష జగత్కర్త జగదోద్ధర. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. పట్టమహిషి రుక్మిణియా ప్రేమమూర్తి రాధయ, పట్టమహిషి రుక్మిణియా ప్రేమమూర్తి రాధయ. శృంగార సార్వభౌమ శృంగారం సత్యతోన్, శృంగార సార్వభౌమ శృంగారం సత్యతోన్. ఏమిటో నీ మాయ నటన సూత్రధారి, జగద్రక్ష జగత్కర్త జగదోద్ధర. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. నూరు తప్పులెంచినావు శిశుపాలన త్రుంచినావు, నూరు తప్పులెంచినావు శిశుపాలన త్రుంచినావు. గుప్పిటటుకులారగించి సంపదలే ఇచ్చినావు, గుప్పిటటుకులారగించి సంపదలే ఇచ్చినావు. ఏమిటో నీ మాయ నటన సూత్రధారి, జగద్రక్ష జగత్కర్త జగదోద్ధర.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. రణరంగాధేయమైన జీవితాలను ధరిం ప్రార్థనపై నెపము వేసి గీతనే ఇచ్చిన. రణరంగాధేయమైన జీవితాలను ధరిం ప్రార్థనపై నెపము వేసి గీతనే ఇచ్చిన. ఏమిటో నీ మాయ నటన సూత్రధారి జగద్రక్ష జగత్కర్త జగదోద్ధార. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ. ఓం నమో భగవతే శ్రీకృష్ణాయ.